మీ ధనుష్ నంబూదిరి గురుస్వామిని. చాలా మందికి రావ చెట్టు, వేప చెట్టు ప్రాధాన్యత కొంతమందికి తెలుసు, చాలా మందికి తెలియదు. కాబట్టి రావి చెట్టు, వేప చెట్టు దగ్గరికి వెళ్ళి మూలతో బ్రహ్మరూపాయ, మధ్యలో విష్ణు రూపిణి, ఆఖరితో శివరూపాయ, వృక్షరాజాయ నమో నమః అనే ఒక మూలమంత్రాన్ని గనక మీరు జపించి ఆ స్వామి చెట్టు చుట్టూరు ఒక రక్షాబంధం లాంటి ఒక తెల్లటి దారపు ఉండని తీసుకొని పసుపు రాసి చక్కగా నేను చెప్పిన మంత్రాన్ని కనుక జపించి ఆ స్వామికి ఆ చెట్టు చుట్టూరు పార్వతీ పరమేశ్వరులు కాదండి, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా ఆ చెట్టు మీద కొనియాడతారు. మీరు అనుకున్న కోరిక అతి త్వరలో అతి దగ్గర నెరవేరుతుంది. ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు, అది అక్షర సత్యం, తాళపత్ర శాసనం. ఖచ్చితంగా మీరు ఆ బిల్వదళాన్ని మీరు మారేడు రావి చెట్టు, వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టు దగ్గర ఉన్నటువంటి వృక్షంలో మనస్ఫూర్తికి ఏకాగ్రత దృష్టితో ఆ తాడు గనక చుడితే మీరు ఏ సంకల్పంలో అయితే అనుకున్నారో అది నూటికి నూరు రూపాయలు నెరవేరుతాయి. రాత్రి నానబెట్టిన శనగలు కూడా స్వామికి నివేదన చేయవచ్చు.